బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నాడని యూట్యూబర్ భయ్యా సన్నీ యాదవ్పై నూతన్కల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు నూతనకల్ పోలీసులు. తాను ఇంటర్నేషనల్ బైక్ రైడర్. ఇతనిది సూర్యాపేట జిల్లా నూతన్కల్ మండల కేంద్రానికి చెందిన వాడిగా సమాచారం.
సన్నీ యాదవ్ అలియాస్ సందీప్, ఇతను సూర్యాపేట జిల్లా నూతన్కల్ మండలం సంబంధించిన వ్యక్తి. ఇతడు తన యూట్యూబ్ ఛానల్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో మొదలైన సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ప్రమోట్ చేస్తున్నాడు. దీనివల్ల యువత చెడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి అతనిపైన నూతన్కల్ పిఎస్లో ఈ నెల ఐదవ తారీఖున కేసు నమోదు చేయడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసేది ఉంది. ప్రస్తుతం అతడు అబ్స్కాండింగ్లో ఉన్నాడు.
అంటే ఇతను ఏం చేస్తున్నారు?
ఇతడు బైక్ రైడర్, మ్, చాలా ఆ, యూట్యూబ్ ఛానల్లో యాక్టివ్ ఉంటాడు. ముఖ్యంగా ఆ వివిధ దేశాలు తిరుగుతుంటాడు, వివిధ రాష్ట్రాలు తిరుగుతుంటాడు బైక్ పైన. దానివల్ల అతనికి క్రేజ్ ఉంది. ఆ- ఆ వ్యక్తి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చే ప్రమోట్ చేయడం వల్ల యూత్ అట్రాక్ట్ అయ్యి చెడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి అతని పైన ఈ నెల నూతన్కల్ పిఎస్లో కేసు నమోదు చేయడం జరిగింది.
అంటే ఎవరు పిటిషన్ ఇచ్చింది?
సుమోటో కేసు చేసినాం, మేమే చేసినాం.